హాయ్ అండి, నేను నాగేశ్వరి ఆంటీని మాట్లాడుతున్నాను. ఈరోజు సొరకాయ పులుసు కూర చేద్దామనుకుంటున్నాను. ఇది పెద్దవాళ్ళ దగ్గర నుంచి, మా అమ్మ వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకున్నానండి. దీనికి కావలసిన పదార్థాలు సొరకాయ, ఉల్లిపాయ, చిన్నుల్లిపాయ, కొత్తిమీర, పచ్చిమిరపకాయ, మెంతులు మెంతులు అండ్ జీలకర్ర వేపించి పక్కన పెట్టుకున్నానండి. బెల్లం, ఆమదం, నెయ్యి, మా ఇంట్లో చేసుకున్న కారం అండి. మేము కారం మటుకు ఇంట్లోనే చేసుకుంటాము, కొనుక్కోము. అండ్ పసుపు అండ్ ఉప్పు ఉప్పు అండి. ఈ పెద్ద ఉల్లిపాయను చిన్నుల్లిపాయ కచ్చాబచ్చాగా, కచ్చాబచ్చాగా అంటే మరీ మెత్తగా కాకుండా నూరుకొని పెట్టుకోవాలండి. అట్లో ఈ మెంతులు జీలకర్ర కూడా పెట్టుకోవాలి. ఇదిగోనండి, ఇలా మెంతులు, జీలకర్ర, పెద్ద ఉల్లిపాయ, చిన్న ఉల్లిపాయ ఇలా ఇలా నూరుకున్నానండి. ఇందాక చూపి చెప్పటం మర్చిపోయానండి, చింతపండు కూడా కావాలి. మేము ఈ సొరకాయ పులుసు పులుసు కూరలకి కంపల్సరీగా ముద్దపప్పు వండుతామండి. ఆ పప్పు వండిన కుక్కర్లోనే నేను ఈ పులుసు పులుసు కొంతమంది పులుసు అంటారండి, కొంతమంది దప్పడం అంటారు. మేము సొరకాయ పులుసు అనే అంటాము మా సైడు. దీన్ని నేను ఒక చేత్తో సెల్ పెట్టుకొని ఒక చేత్తో ముక్కలు వేస్తున్నానండి, అందుకని ఇలా వేస్తున్నాను. సొరకాయ ముక్కలు ఇలా వేసుకొని మేము కొంచెం పప్పు కూరల్లోనూ ఈ కొన్నిట్ల సొరకాయ పులుసులో కొంచెం ఆముదం లైట్గా వాడతామండి. ఆముదం బాగుంటుందని ఆముదం వాడతాము. యూఎస్ఏలో ఇక్కడ ఈ ఆముదం కూడా చాలా బాగుందండి. దాని మీద ఈ పేస్ట్ వేసానండి. ఇది ఉడికినాక అడుగులోకి వెళ్ళిపోయిద్దండి. మళ్ళీ చింతపండు చింతపండు మేము డైరెక్ట్గా నానబెట్టమండి, ఇట్లానే పెట్టుకుంటాము. పెట్టుకొని తర్వాత ఉడికినాక ఆ తొక్కులు ఏదన్నా అడ్డు వస్తున్నాయి అంటే కనుక తీసేస్తాము. ఆ పైన తర్వాత పసుపు. పసుపు కూడా మేము ఇంట్లోనే కొమ్ములు ఈ సంవత్సరం వరకు మా అమ్మాయి కొట్టి పంపించేదండి. మా అమ్మ పెద్దది అయిపోయింది, అందుకని ఈ సంవత్సరం వరకేనండి మా దొడ్లో పసుపు కొమ్ములు. ఇంకా మా అమ్మని మా దగ్గరికి తీసుకొచ్చేసుకున్నాము. మా అమ్మ వయసు పెద్దదైపోతుందని తీసుకొచ్చింది. నేను యూఎస్ఏలో ఉన్నప్పుడు మా అక్క చూసుకుంటుందండి. నేను ఇండియా వెళ్ళినప్పుడు మా అమ్మని నేను తీసుకొచ్చుకుంటాను. కొంచెం నెయ్యి అండి. కొన్ని కూరల్లో నెయ్యి వేస్తేనే చాలా బాగుంటుంది. దీంట్లో కూడా కొంచెం నెయ్యి, కొంచెం నెయ్యి, కొంచెం ఆమదం. ఈ ఆముదం చాలా బాగుందండి. మా కోడలు ఆన్లైన్లో బుక్ చేసింది, చాలా బాగుంటుంది. నేను చెప్పాను కదండి నా వీడియోలో, పెద్దవాళ్ళకి కానీ వాళ్ళకి కానీ రాస్తే ఈ ఆముదమేనండి. చాలా బాగుంది, నాకైతే నచ్చింది. ఉప్పండి. ఇప్పుడు సొరకాయలు విడిగా వండితే ఉడకట్లేదని చెప్పి కుక్కర్లో పెడుతున్నామండి. వెనక రోజుల్లో అయితే అమ్మ వాళ్ళు విడిగానే వండేవారు. ఇప్పుడు వాటర్ అండి, ఈ జార్లోనే తెచ్చానండి వాటరు. కొంచెం పెద్ద ఉల్లిపాయ చిన్నులపాయి ఉంటుంది కదా అని మరీ ఎక్కువ పోయొద్దండి వాటరు. లూజు లూజుగా ఉంటే ఈ సొరకాయ ఈ కూర బాగోదు. ఇంకా కుక్కర్ మూత పెట్టేస్తామండి. పెట్టేసేసి మూడు విజిల్స్ రానిచ్చి తర్వాత సిమ్లో పెడదాము. కూర ఉడికినాక ఇలా వచ్చిందనేది చింతపండు ఇట్లా వచ్చిందండి. అది మీ ఇష్టం అండి, తీసేయాలంటే తీసేయచ్చు, తీసేయకపోతే తీసేయకూడదు, అది మీ ఇష్టం అండి. నేను పెద్దది యాక్చువల్గా తీయను, పాపాలకు మళ్ళీ అడ్డు వస్తే తినరేమని చెప్పి తీస్తున్నాను. ఇలా వచ్చిందండి. ఇది మళ్ళీ గ్యాస్ పై వెలిగించుకొని బెల్లం వేసుకుందామండి. ఆర్గానిక్ బెల్లం అని ఇట్లా పౌడర్ లాగా వచ్చిందండి. ఇక్కడ మనకి ఉన్నాయి, మనం పెద్ద ఆడి జోలికి వెళ్ళం కదండి అక్కడ. దాన్నండి కొంచెం మాకు పులుసు కూరలు కొంచెం తీయగానే ఇష్టము, అందుకని కొంచెం వేస్తున్నానండి మేము. అది మీ ఇష్టం అండి, తీపిని బట్టి, మీరు తినే తీపిని బట్టి వేసుకోండి. తిరుగుమాత పెట్టుకుందామండి.
ఇది ఆయిల్ అండి, వేరుశనగ నూనె. వేరుశనగ నూనె అండి ఇది. ఇందాక కొంచెం నెయ్యి కొంచెం ఆముదం వేసాం కదండి. అంటే కొంచెం ఆయిల్ వేసుకునే వాళ్ళు వేసుకుంటే బాగానే ఉంటుంది. మేము కొంచెం ఆయిల్ తక్కువగానే వాడతామండి. పచ్చెనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ వేయనండి, మా మనవరాలు తినదు ఎండుమిరపకాయ వేస్తే, అందుకని ఎండుమిరపకాయ వేయను. ఒక ట్రిప్ చెప్తానండి. మనము పప్పు వండుకుంటాం కదా, ఇట్లా కుక్కర్లో పెట్టుకొని పప్పు వండుకుంటాం కదా, ఆ పప్పు నీళ్లు పరికి అప్పుడప్పుడు పొంగి గ్యాస్ పొయ్యి అంతా ఆగమవుతుంది కదండి. దానికి లోపల ఒక స్పూను, స్టీల్ స్పూను, ప్లాస్టిక్ ఇనుము అట్లాంటివి ఏం కాకుండా స్టీల్ స్పూన్ కనుక వేస్తే స్టీల్ స్పూన్ కనుక వేస్తే పైకి నీళ్లు పొంగవండి కుక్కరు. అది నాకు ప్రత్యక్షంగా ఈరోజు ఈ పప్పు ఈ పప్పు వండేటప్పుడు కూడా వేసానండి స్పూను. అది బాగా పనిచేస్తుందండి ఆ ట్రిక్ అయితే. నాకు ఎవరో ఒకరు చెప్పారు చెప్పారు అది నేను పాటించానండి, బాగుందండి. మీకు నచ్చితే మీరు పాటించండి. ఇంక ఇక ఇంక తిరగమాత వేసినాక కొత్తిమీర నేను కొత్తిమీర వేస్తున్నానండి.
బాగుంటుందండి, ట్రై చేయండి. అంటే తీపి ఎంతమందికి ఇష్టం ఉంటుందో లేదో తెలియదు. ఇలా చేసుకుంటే టేస్ట్ అయితే బాగుంటుంది. కాసేపు అట్లా ఉడకనిద్దామండి. ఇంకా ఇది తీసేసేద్దాము. నమస్తేనండి. మీకు మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి. ఇది మీరు కూడా చేసుకొని ఇది కామెంట్ పెట్టండి, బాగుందో బాగలేదో. ఉంటానండి.